Narasaraopet two town C I Bhaskar పై చర్యలు తీసుకోవాలని జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సూర్యనారాయణ రెడ్డి బుధవారం రాష్ట్ర ఎలక్షన్ కమిషనర్ కలిసి విజ్ఞప్తి చేశారు. సీనియర్ జర్నలిస్టు పగడాల రమేష్ పై పెట్టిన తప్పుడు కేసును తీసివేయాలని రాష్ట్ర ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనాని కోరారు. నరసరావుపేట అల్లర్లలో ఎలాంటి విచారణ లేకుండా జర్నలిస్టుని అన్యాయంగా కేసులో పెట్టారని ఎన్నికల అధికారి మీనాకు వివరించారు. కొంతమంది పోలీస్ అధికారులు జర్నలిస్టుల హక్కులను కాలరాస్తున్నారని ఎలక్షన్ కమిషనర్ మీనాకు సూర్యనారాయణ రెడ్డి వినతి పత్రం సమర్పించారు. సానుకూలంగా స్పందించిన ఈసీ ముఖేష్ కుమార్ మీనా పల్నాడు జిల్లా కలెక్టర్తో విచారణ జరిపించి బాధితుడికి న్యాయం చేస్తానని, తప్పుడు కేసులు పెట్టిన వారిపై తగు చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. టూ టౌన్ సిఐ భాస్కర్ పై ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఢిల్లీలో ఒక పిటిషన్ వేయనున్నామని తెలిపారు. నేషనల్ జర్నలిస్ట్ యూనియన్ అనుబంధ సంస్థ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ జర్నలిస్టు పైన అయినా పోలీసులు ఇలాంటి చర్యలకు పాల్పడితే తీవ్రంగా పరిగణించి జర్నలిస్టులకు అండగా నిలిచి న్యాయం చేస్తామని జాఫ్ ఫౌండర్, ఎన్యూజే మాజీ అధ్యక్షులు, ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా మాజీ మెంబర్ ఉప్పల లక్ష్మణ్ ఒక ప్రకటనలో పేర్కొన్నారు. యూనియన్ అండగా ఉంటుందని, తామంతా అండగా ఉంటామని రాష్ట్ర అధ్యక్షులు రవితేజ తెలిపారు. ఈ కార్యక్రమంలో జాఫ్ నాయకులు, సెక్రటేరియట్ జర్నలిస్టులు తదితరులు పాల్గొన్నారు.
రాజ్ న్యూస్లో పనిచేస్తున్నటువంటి సీనియర్ జర్నలిస్ట్ పగడాల రమేష్ను పోలీసులు వేధిస్తున్నట్టు సమాచారం వచ్చింది. ఎన్నికల అనంతరం జరిగిన ఘర్షణల కవరేజీకి వెళ్ళినటువంటి పగడాల రమేష్ పై ysrcp నాయకులు ఫిర్యాదు చేయటంతో అతనిపై కేసు నమోదు చేశారనే సమాచారం ఉంది. మరి జర్నలిస్టులు స్వేచ్ఛగా కవరేజీ చేయటానికి వెళ్తున్నప్పుడు ఏ కారణాల చేతైనా కూడా తప్పుడు సమాచారం లేదా తప్పుడు ఫిర్యాదులు రాజకీయ పార్టీలు ఇచ్చినప్పుడు దాన్ని విచారించకుండా కేసు నమోదు చేయటం జర్నలిస్టులపై సరైన పద్ధతి కాదు. ఈ అంశంపై రాష్ట్ర డీజీపీకి, గవర్నర్కు, అలాగే ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకు కూడా జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తరఫున ఫిర్యాదు చేస్తున్నాము. ఇప్పటికే ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకు సుమోటో కింద కేసు నమోదు చేయాలని చెప్పి ఫిర్యాదు చేయటం జరిగింది. ఇలాంటి చర్యలను మా యూనియన్ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది.